Audio Jungle. Audio Jungle.
అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజేమో నేను కొన్ని పండులు వేసేసి ఇంకా దీంట్లో వేయాల. నా చిన్న వీడియో కూడా నాకు ఇష్టమైంది. నేను మళ్ళీ నీళ్ళలో వస్తా.
హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారండి? సో నేనైతే బాగున్నాను. సో మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. ఏంటి అంటే ఇంకా పిల్లలకైతే కొంచెం హెల్త్ బాగలేదు. సో దానికైతే కొంచెం అయితే లేట్ అయిపోయింది. సో ఇది లాంగ్ బ్యాక్ వీడియో, అంటే మీకు తెలుసు కదా వినాయక చవితి పండగ రోజు అనమాట. సో ఇంకా పిల్లలకైతే ఇప్పుడైతే బాగా రికవర్ అయ్యారు. సో అందుకే ఇప్పుడైతే <laughs> అప్లోడ్ చేస్తున్నాను. వెదర్ అయితే చాలా బాగాలేదండి. సో మీరు కూడా చాలా జాగ్రత్త అనమాట పిల్లల దగ్గర. సో కొంచెం అయితే కేర్ తీసుకోండి, వెదర్ అయితే బాగాలేదు. సో ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియో ముందుగా నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే please subscribe to my channel అండి. సో మేము ఇంకైతే షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ వినాయక చవితి రోజు మేము ఆ రోజే మేము వచ్చి షాపింగ్ అయితే చేసుకున్నాం అనమాట. షాపింగ్ అంటే ఇలా మనకి పూలు, పండ్లు, వినాయకుడు అలాగే అన్నీ అయితే తీసుకుందామనేసి షాపింగ్కి అయితే వచ్చాము. సో ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో ఇంకా ఆల్మోస్ట్ మేమైతే అన్నీ పర్చేస్ చేసేసామన్నమాట. ఏంటి అంటే మనము వినాయకుడు ముందు రోజు తెచ్చుకోకుండా ఆ రోజు అయితే తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. సో అందుకనే మనము ఆ రోజు అయితే మేమందరం వెళ్ళేసి తెచ్చేసుకున్నాం అనమాట. మేమైతే ఇలా ఏంటి కలర్స్ అలా ఏమీ లేకుండా మట్టి వినాయకుడు అయితే తెచ్చుకున్నామండి. ఏంటి అంటే మనకి మట్టి వినాయకుడు తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఏంటి అంటే మనకు కలర్స్ అంతా ఉంటాయి కాబట్టి మనం నిమజ్జనం చేసినప్పుడు అందులో మనం వాటర్లో వేసినప్పుడు ఆ కలర్స్ అంతా వెళ్ళి చేపలు అలా అయితే అన్నీ చనిపోతాయి అన్నమాట. సో నాకు తెలిసినంత వరకు అదండి. అందుకే మేమైతే ప్రతిసారి ఎవ్రీ ఇయర్ ఇదే అయితే ప్రిఫర్ చేస్తామన్నమాట. సో ఇంకా అందుకే మేమైతే అలా మట్టి వినాయకుడు అయితే చెక్ చేసుకున్నాము. ఇంకా మొత్తం అయితే షాపింగ్ అంతా అయిపోయింది. మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పిల్లలు మార్నింగ్ అయితే లేచి వచ్చారు కాబట్టి మాతో పాటు సో బాగా ఆకలి వేసేసింది అనమాట వాళ్ళకి. సో రాగానే మేమైతే దోశలు అయితే వేసేసి పిల్లలకైతే తినిపించేసాను. ఇంకా మా ఫెస్టివల్ అయితే ఇంకా హడావడైతే స్టార్ట్ అయిపోయింది. ఇందులో ఇంకొకటి ఏంటి అంటే ఈసారి అయితే నేను అస్సలు డెకరేట్ చేయడం కానీ పూజ చేయడం కానీ అంతా మొత్తం మా పిల్లలు, మా హస్బెండ్ అండి. సో చాలా thank you అనమాట. సో చాలా బాగా చేశారు. సో నేను చెప్పినట్టే చేసి ఇచ్చారనమాట. మొత్తం పూజ దగ్గర నుంచి డెకరేట్ చేయడం కానీ మొత్తం అయితే పిల్లలే చేసేసుకున్నారు. సో ఇంకా మేమైతే డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. సో ఇలా ముందుగా అయితే మేము అరటి కొమ్మలు ఇలా అయితే అటువైపు ఇటువైపు పెట్టేసి, సో బాగున్నాయి అరటి కొమ్మలు అయితే. సో నాకు అవి అయితే నేను ఆన్లైన్లో మీకు లాస్ట్ టైం చూపించలేదు అనుకుంటాను. సో అవి ఎక్కడో ఉండినాయన్నమాట, పిల్లలు అయితే ఎక్కడో పెట్టున్నారు. సో అందుకైతే ఇప్పుడైతే చూసేయండి, చాలా ముద్దుగా ఉన్నాయి కదా అరటి పళ్ళు లాగా పెట్టేస్తే. సో డెకరేషన్కి ఇలా మనకైతే ప్రతి ఫెస్టివల్కి ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం అయితే నేను ఏంటి అంటే ముగ్గులు అయితే నేనే వేసానండి. సో ఇంటి ముందర రంగులు అలాగే ఇలా ముగ్గులు అయితే నేనే వేసి ఇచ్చాను. బయట మొత్తం ఇలా ఫ్లవర్స్ వేయడం కానీ ఇలా మామిడాకులు అన్నీ కూడా నేను చేసి ఇచ్చాను. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అయితే వాళ్ళే చూసేసుకున్నారనమాట. సో ఫైనల్గా చూసేయండి. సో మా ఫెస్టివల్కి డెకరేషన్ అయితే ఇలా అయితే చేశారు. సో చాలా బాగా చేశారనమాట. ఇంకోటి ఏంటి అంటే నేను ప్రసాదాలు కూడా ఏమీ చేయలేదండి ఇంట్లో. సో మొత్తం అయితే మేమైతే A to Bలో మేము స్వీట్స్ మొత్తం అయితే తీసుకొచ్చామన్నమాట. మొత్తం అండి ఇలా మనకి బొబ్బట్లు, ఇలా మురుకులు, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు, అలాగే
వినాయకుడికి ఇష్టమైన మోతీచూర్ లడ్డు కూడా
తీసుకొచ్చేసాము. సో మొత్తం అయితే పెట్టేసామండి. ఫ్రూట్స్ కానివ్వండి, మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ అయితే మనము పెట్టేస్తున్నాం దేవుడి దగ్గర అయితే. ఇంకా మా వాడికి అయితే ఆకలి అయిందనమాట. సో దానికి లడ్డూలు మొత్తం దేవుడికి పెట్టింటే దేవుడి దగ్గర నుంచి తీసుకెళ్ళి తింటున్నాడు. ఎనీవే మనకి పిల్లలంటే దేవుడితో సమానం కదా, పర్లేదండి తినచ్చు అనమాట. సో ఫైనల్గా మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం అయితే రెడీ చేసేసుకున్నారు వీళ్ళు. సో ఇంకా మా బుడ్డామ కూడా స్టార్ట్ చేసేసింది అనమాట పూజ చేయడము. సో మా పాప డ్రెస్ ఇదండి, మీరు చూసే ఉంటారు, నేను మీకు ఈ షాపింగ్ వీడియోలో చూపించాను కదా పాపకి డ్రెస్ అనేసి. సో ఇదే అనమాట. సో ఇలా అయితే సెట్ అయింది పాపకి. సో ఇంకా మొత్తం అయితే ఇంకా మా వినాయకుడు అయితే వచ్చేస్తున్నాడండి, చూసేయండి. సో మా ఇంటి బుజ్జి వినాయకుడు అనమాట. సో చాలా ముద్దగా ఉన్నాడు, ఇలాంటి కలర్స్ ఏమీ లేకుండా ఇలా మట్టి వినాయకుడితో అయితే మా బుజ్జి వినాయకుడికి పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మా పిల్లలు కూడా ఆ వినాయకుడితో పాటు చిన్న చిన్నగా ఉన్న వినాయకుళ్ళు అయితే కావాలంట. సో అందుకైతే వాళ్ళ కోసం కూడా మేము రెండు వినాయకుళ్ళు అయితే తీసుకొచ్చాము, తనకొకటి బాబుకొకటి. బాబు అయితే నిద్రపోతున్నాడు. సో అందుకే మేము డిస్టర్బ్ అయితే చేయలేదు, మళ్ళీ లేస్తే ఇంకా గోల గోల చేస్తాడనేసి. సో ఇద్దరు వినాయకులు కూడా అటువైపు ఇటువైపు అయితే ఒకటి ఒకటి పెట్టేశాము. సో ఇంకా మొత్తం అయితే అరేంజ్మెంట్స్ అయితే అయిపోయాయండి. ఇంకా వినాయకుడికి అయితే మనము ఎప్పటిలాగానే గొడుగు అయితే పెడతాం కదా. సో బుజ్జి వినాయకుడికి బుజ్జి గొడుగండి. సో బాగుందా, నచ్చిందా? సో మాకైతే బాగా నచ్చిందనమాట, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇంకా పూజ అయితే చేసేద్దాము. మీరందరూ ఎలా జరుపుకుంటున్నారో తప్పకుండా కమెంట్ అయితే చేసేయండి. అండ్ అలాగే మనకి వినాయకుడికి ఇవైతే మనము కంపల్సరిగా వేస్తాం కదా అండి.
ఇవైతే జిల్లేడు పువ్వులతో చేసిన మాల అనమాట.
ఇలా మనకైతే మనకి మాలలాగా దొరుకుతాయి, లేదంటే మనకి విడిగా కూడా దొరుకుతాయండి. నేనైతే ఇలా మాలలాగా తీసుకొచ్చాను అన్నమాట. మనకి విలేజెస్లో అయితే మనకి ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే మనము వీటిని కూడా అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి. సో ఇలా మనకి మొగ్గలుగా అయినా దొరుకుతాయి, విచ్చుకున్న వాటికైనా దొరుకుతాయి. సో నేనైతే ఇలా తీసుకొచ్చాను. సో మొత్తం అయితే అయిపోయింది. ఇంకా దీపారాధన అయితే చేసేద్దాము. బుజ్జి వినాయకుడికి ఎలక్కాయ మనకి చాలా ఇష్టంగా పెడతాం కాబట్టి ఎలక్కాయ అలాగే
మోతీచూర్ లడ్డు అండి, చాలా ఇష్టం అన్నమాట గణేశుడికి అయితే. ఇంకా ఇలా అన్నీ కూడా అయితే పెట్టేసి
దీపారాధన అయితే చేసేసి ఇంకా మా బుడ్డామె అయితే కడ్డీలు అయితే తిప్పేస్తుంది. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ టైం మేము ఇలా అరుణాచలం వెళ్ళినప్పుడు ఇదైతే తెచ్చుకున్నాను నేను. మనం ఏంటి అంటే మనకి సాంబ్రాణి ఇంట్లో పెడతాం కదా, ఎలా అంటే అలా పెట్టకుండా ఇలా ఇందులో పెట్టేసి మనం ఒక చోట పెట్టేసామంటే మంచిగా మనకి ఇంట్లో స్మెల్ అయితే వస్తుందన్నమాట దేవుడి దగ్గర. సో ఇలా ఎప్పుడైనా మనము దేవుడికి సాంబ్రాణి పెట్టుకోవాలంటే అందులో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇదండి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మీరందరూ కూడా చాలా మంచిగా పూజ చేసుకోవాలి, వినాయకుడు ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాము. ఏంటి అంటే నిమజ్జనం కూడా ఎలా చేస్తాను ఏంటి అని మీకు వీడియో అయితే నేను అది కూడా అప్లోడ్ చేస్తానండి.
మీరు కూడా తప్పకుండా హారతి అయితే తీసేసుకోండి.
తప్పకుండా మా వీడియోలు అయితే చూసేసి ఎంజాయ్ చేసేయండి. Bye bye.